రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. మిరపనారు వేసుకునే రైతులు తప్పకుండా మీరు దుక్కిని తయారు చేసే ముందు ఈ జీ ఫైవ్ అదేవిధంగా త్రీ నార్స్ రెండింటిని కేజీ కేజీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఏ ఏ విధంగా పనిచేస్తుందంటే మనకు జీ ఫైవ్ వచ్చేసి ఇందులో ఐదు రకాల పోషకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, అమినో యాసిడ్ ఉంటుంది, హ్యూమిక్ యాసిడ్ ఉంటుంది, హెర్బల్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, అదేవిధంగా రూట్ రాట్ ఫెర్మెంటర్ కలిగి ఉంటుంది. సో మనకు ఇది మొక్క హెల్తీగా పెరగడానికి, మనకు వేరు వ్యవస్థ బాగా రావడానికి, భూమి నుంచి మొక్క వేరు వ్యవస్థ డెవలప్ అయ్యి భూమి నుంచి పోషకాలు తీసుకునే విధంగా ఈ జీ ఫైవ్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు గ్రీనిష్గా జర్మినేషన్ వచ్చిన తర్వాత కూడా మనకు గ్రీనిష్గా వస్తుంది మొక్క. అదేవిధంగా త్రీ నాస్ వచ్చేసి ఏ విధంగా అంటే మనకు వేరుకుళ్ళు తెగులు కానివ్వండి, భూమిలో ఉండే చేద పురుగులు, నూలు పురుగులను హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్సలెంట్గా పనిచే కంట్రోల్ చేస్తుంది. ఇది మనకు నారు మొలిచిన తర్వాత కుళ్ళిపోయి చనిపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. సో వాటిని రాకుండా అయితే ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది త్రీ నాస్ అనేది. మనకు ఇందులో రూట్ రాట్ ప్రివెంటరు, అదేవిధంగా నెమటోడ్స్, అదేవిధంగా టర్మైట్స్, మనకు వేరుకుళ్ళు తెగులు, అదేవిధంగా నూలి పురుగులు, అదేవిధంగా చేదు పురుగులు. సో వీటిని కంట్రోల్ చేయడానికి ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది త్రీ నాస్ అనేది. ఈ రెండు వచ్చేసి స్వరూప అగ్రోకెమికల్ వారిది చాలా ఎక్సలెంట్ ప్రొడక్టు. మనకు ఈ రెండింటి కనుక మనము మిరపనారు వేసుకునే ముందు దుక్కిలో చల్లుకొని మిరపనారు వేసుకుంటే మనకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. తప్పకుండా ఈ రెండింటిని వాడుకోవచ్చు. మనకు నారు శా మొలక శాతం బాగా రావడానికి అయితే చాలా ఎక్సలెంట్గా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ఈ రెండింటిని వాడుకోవచ్చు. సో మనము డబ్బులు పెట్టి మిరపనారు తీసుకో తీసుకుంటాం కదా, సో మనం వాటిని మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసి మంచిగా జర్మినేషన్ వచ్చే విధంగా చేసుకుంటే, నారు చనిపోకుండా చేసుకుంటే మనకు తెచ్చి మనము సీడ్ తెచ్చిన నారు మనకు సరిపోతుంది. మీరు మళ్ళీ నర్సరీకి వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో మనం డబ్బులు పెట్టి మంచి సీడ్ తీసుకుంటాం కాబట్టి దాన్ని మెయింటెనెన్స్ కరెక్ట్గా చేసుకోవాలి. మళ్ళీ తర్వాత నర్సరీ పోయి ఏదో తీసుకొని మరి అంటే వైరస్ మనము మంచి వైరస్ టాలరెన్స్ అంటే వైరస్ని తట్టుకునే సీడ్ మనం తీసుకుంటాము ఇప్పుడు షాప్లో. తర్వాత దాన్ని జర్మినేషన్ మంచిగా తెచ్చుకొని వాటి మనము అవే మనకు సరిపోయేటట్టు మనం చూసుకుంటే మళ్ళీ మనం నర్సరీ పోవాల్సిన అవసరం ఉండదు కదా. సో నర్సరీలో ఏదేదో ఉంటుంది. సో వైరస్ని తట్టుకునే సీడ్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి వాటిని కనుక మనము వీటితో పాటు వేసుకుంటే ఏంటంటే ఆ వాటికి వచ్చే వైరస్ మనకు మనం తెచ్చిన సీడ్ వైరస్ సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏదైతే వైరస్ టాలరెన్స్ అని తీసుకున్నామో సీడు వాటిని కరెక్ట్గా జర్మినేషన్ చేసుకొని మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే అవి మనకు సరిపోతాయి. మళ్ళీ నర్సరీకి వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఆ విషయం మాత్రం తప్పకుండా ప్రతి ఒక్క రైతులు గమనించండి. తప్పకుండా మీరు నారు మొలక శాతం మంచిగా రావడానికి, హెల్తీగా పెరగడానికి, మనకు వేరుకుళ్ళు సమస్య, భూమిలో ఉండే చేద పురుగులు, నూలి పురుగులు పూర్తిగా కంట్రోల్ అవ్వడానికి ఈ జీ ఫైవ్ అదేవిధంగా త్రీ నాట్స్ రెండింటిని కేజీ కేజీ చొప్పున మనం వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. Okay friends.